గారైనటువంటి ఉన్నవల్ల శ్రీదేవి గారికి స్వాగతం సుస్వాగతం అదేవిధంగా ఇప్పుడు పర్మనెంట్ టౌన్ కమిటీ అధ్యక్షులు ఆర్బీసీ కుట్టి గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం శివకుమార్ గారు ఉన్నవల్ల శ్రీదేవి గారిని చాలా వద్ద సత్కరిస్తున్నారు సరే ఆల్రెడీ రామాన్ గారిని వీకోట మండల అధ్యక్షులు రంగనాథ్ గారు పెద్ద పంచాయతీ మండల అధ్యక్షులు ఆనంద్ గారు జిల్లా మైనార్టీ ప్రెసిడెంట్ అధ్యక్షులు కాజాపూర్ గారు అర్బన్ ఆర్బీసీ కుట్టుగారు బలాం శెట్టి గారు చెప్పేసి బాలాచంద గారు రామన్ గారు ఆర్బీసీ అన్నం అన్నం 1790 అన్నం నాణాలను చేస్తారు అన్నం అన్నం అతికరే అన్నం అన్నం వాడు శాన సీనలు 50 ఏస్ నుంచి పుల్కల కేంద్రం నర చిన్న మచ్చలైన కుటుంబం నోటనకారు సి మాన్ ఎంపిఆర్ ఎంపి గా ఎంపి 3 టైప్స్ ఎంఎల్ పుంగునూరు పుంగునూరు మోటెం కక ఉంటుందా ఫ్యాక్షన్ అని కానీ ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తలు వీరందరూ కూడా పట్టిన జెండా దించకుండా తెలుగుదేశం అండగా ఉండి ఎక్కడైనా ఎమ్మెల్యే అంటే మాజీ ఎమ్మెల్యే ఉంటుంది మాజీ ఎంపీ ఉంటాడు కానీ కార్యకర్తలకి మాజీ అనే మాట లేదు ఇలాంటి కార్యకర్తలు ఉండబట్టే ఈ రోజు మరి నలభై మూడు సంవత్సరాలు మరి కంప్లీట్ చేసుకొని తెలుగుదేశం మనకి కడప గడ్డ ఈ కడప గడ్డల్లో గడపలన్నీ పసుపు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ రోజు మరి ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే గత ప్రభుత్వంలో అంటే వైసీపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఆ ప్రభుత్వంలో మరి ఎలాంటి అరాజకాలు ఘోరాలు ఇవన్నీ కూడా చూసి నాలాంటి చదువుకున్న వాళ్ళు మీ అందరికీ తెలుసు నేను ఒక డాక్టర్ని గైనకాలజిస్ట్ అండ్ ఐటీఎఫ్ స్పెషలిస్ట్ నేను అమెరికాలో ఎండి చేశాను మరి చాలా రెండు వేల పైన టెస్టూ బేబీ చేసినందుకు గాను నాకు వైద్య రత్న వైద్య విద్వాన్ వైద్య శిరోమణి అంబేద్కర్ ఎక్సలెన్సీ అవార్డ్స్ వచ్చినాయి మరి చాలా టీవీ షోస్ మూడు వేల పైన నేను హెల్త్ షోస్ చేశాను మరి నన్ను తీసుకొచ్చి రాజధాని అమరావతిలో ఇక్కడే ఉంటుంది అమరావతి అని చెప్తే మరి నేను రావటం ప్రతి వాళ్ళ కూడా అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్పి ఓట్లేయించుకోవడం జరిగింది కానీ గెలిచిన ఆరు నెలలకే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లోనే మూడు రాజధానులు అనుకుంటూ రాగం తీసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంకా ఏమన్నా మంచి పనులు చేస్తాడా ఇది కాకపోతే అంటే కౌను వేయరు అక్కడ వాళ్ళకి ఒక లైట్ వెలగదు మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మద్యం అంటేనేమో మద్యం కుంభకోణాలు మరి మీ అందరికీ తెలుసు ముప్పై లక్షల మంది ఆ కల్తీ మద్యం తాగి అందరు కూడా హాస్పిటల్ పాల్ ముప్పై వేల మంది చనిపోవడం ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం మరి మీ అందరూ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్న క్యాంటీన్లు అంటే పేదవాడికి కడుపు నింపడానికి ఐదు రూపాయలతో అన్నా క్యాంటీన్లు మరి స్టార్ట్ చేస్తే అవన్నీ మూసేశారు మరి గెలిచిన దగ్గర నుంచి మీ అందరికీ తెలుసు ఎక్కడ మీరు ఎప్పుడైనా వచ్చారా అమరావతి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు చూసారా పక్కనున్న ప్రజా వెలుగులు కొట్టేశారు ఇవన్నీ చూస్తుంటే అది ఆల్మోస్ట్ పది కోట్ల పైన ఉంటుంది నేను ఒకసారి ఢిల్లీ వెళ్ళాను ఎందుకంటే నాకు అక్కడ కొంతమంది ఒక నేను కూడా ఒక కేసు పెట్టడం జరిగింది అక్కడ తెలుగుదేశం వాళ్ళు మీరు ఎందుకంటే నన్ను తిట్టారు వాళ్ళు ఒక భయంకరమైన వర్డ్ యూజ్ చేసి అప్పట్లో నేను వైసీపీ కనుక నేను ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉమెన్స్ కమిషన్ రేఖా గుప్తా గారితో మాట్లాడుతుంటే ఆమె నాకు చెప్పింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా విజనరీ కదా మరి ఆయన కట్టిన ప్రజావేదిక తొమ్మిది కోట్ల పైన ఉంటే కూలు కొట్టడం ఎందుకు అది వాడుకోవచ్చు కదా వేరే పనులకి అని ఆమె క్వశ్చన్ నేను అనుకున్నాను అప్పుడు అప్పుడే అనుకున్నాను గెలిచినప్పుడే అంటే ఒక విజనరీ లీడర్ మనందరికీ ఆయన యొక్క థింకింగ్ అసలు అర్థం కాదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు హైటెక్ హైటెక్ సిటీ అంటే ఎక్కడో హైదరాబాద్ లో మెట్ట ప్రదేశంలో అక్కడ నీళ్ళు లేని ప్రదేశంలో ఏమి పరిశ్రమలు రావు అలాంటి చోట ఐటీ తీసుకొచ్చి ఒక హైటెక్ సిటీని ఆయన నిర్మించి రెండు వేల కోట్లతో అది నిర్మిస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ పదహారు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తుంది ఆయన ఎప్పుడో చెప్పాడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో విజన్ ట్వంటీ ట్వంటీ అని ఎవరైనా విన్నారా మీకు ఒక సంవత్సరం ఏమని చెప్తే ఆ సంవత్సరానికి రాజెవరో రెడ్డి ఏమో అని అలా అనుకునే మెంటాలిటీ మంది కానీ ఆయన విజనరీ ముందు చూపు అంటే భావితరాలకి మనం ఏమందించాలి మనం బాగుండాలి మన కుటుంబం బాగుండాలి నేను బాగుండాలి అంటే అది స్వార్థం అలా కాకుండా నాతో పాటు చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి అందరూ బాగుండాలి రాష్ట్రం బాగుండాలి అంటే అది ఆయన విషనరీ మరి ఈ రోజు మనకి నవ్యాంధ్రకి ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్తే మీరు వింటున్నారా నమ్ముతారా నమ్ముతారు ఎందుకంటే మనం ఆల్రెడీ ఒకటి చూసాం హైటెక్ సిటీని కనుక ఈ రోజు అంత విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ ఇయర్స్ ఇండస్ట్రీ ఆయన ఎమ్మెల్యే దగ్గర నుంచి ఇప్పటి వరకు ఫార్టీ త్రీ ఇయర్స్ ఆయన ఒక అమరావతి ఏంటి హైటెక్ సిటీ ఏంటి ఇన్ని కార్యక్రమాలు అంటే ఒక ఐటీ సెక్టర్ లో మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే అన్న స్వర్గీయ రత్న నందమూరి రత్న ఎన్టీఆర్ గారు మరి ఈ పార్టీని స్థాపిస్తే ఒక బీజం నాటారు ఎందుకంటే తెలుగు వారి ఆత్మ గౌరవానికి ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి కూడా మన గౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెడుతున్నారు ఢిల్లీ పెద్దల దగ్గర తాకట్టు పెడుతున్నారు కాకుండా మన ఆత్మ గౌరవంతో మనమే మనం పాలించుకోవాలి ఎవరో దయాదక్షణ మనకొద్దు అని ఆయన ఆ రోజు తిరుగుబడి మరి తెలుగుదేశం పార్టీని పెట్టి మన ఆత్మగౌరవాన్ని కాపాడితే అప్పుడే అన్నారు మన ఇంటికి శోభనిచ్చేది ఏంటి పసుపు మరి మన రాష్ట్రానికి శోభనిచ్చేది తెలుగుదేశం పసుపు జెండా అదే మన ఆంధ్ర రాష్ట్రం తెలుగు జాతి గౌరవానికి అదొక ప్రతీక ఈరోజు మనం గర్వంగా చెప్పుకోగలం చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ వేసిన బీజాన్ని ముందుకు తీసుకెళ్లి తెలుగు వారి యొక్క మంచితనాన్ని తెలుగువారి యొక్క పట్టుని అంటే నాలెడ్జ్ ఏ విధంగా ప్రపంచానికే పరిమితం అంటే తెలియజేసిన వ్యక్తి టొమాటో టొమాటో స్వీకీ వీలా ఇందులో మనం ఏం ఆర్డర్ చేస్తాం మనకు కావాల్సిన దోశ ఇడ్లీ సాంబోస్ ఏది కావాలంటే అది ఆర్డర్ చేస్తాం కానీ వైసీపీలో ఏమి డెలివరీ చేస్తారో తెలుసా డెడ్ బాడీస్ డెలివరీ చేస్తారు డోర్ డెలివరీ కనుక ఆ డెడ్ బాడీస్ డెలివరీ చేసిన అనంత బాబుని పక్కనే కూర్చొని సన్మానాలు చేయించుకుంటాడు మరి మీ అందరికీ తెలుసు సుధాకర్ డాక్టర్ సుధాకర్ పాపం ఎలా చనిపోయాడో చూసారు డాక్టర్ అడితారెడ్డి గారు ఇలా నాలాగా అని ఏ విధంగా నన్ను చేయాలని కూడా ట్రై చేశారు కానీ వాళ్ళ వల్ల సాధ్యం కాలేదు ఎందుకంటే శ్రీదేవి అంటే బ్రాండ్ అన్యాయాలన్నీ మనం ఎదురిస్తాం తప్పితే సక్రంగా న్యాయంగా అందరికి అందాల్సిన పథకాలు ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలి అనే కోరికతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు కనుక దానికి మనలాంటి వాళ్ళందరూ కూడా మీలాగా ఎలా మద్దతు ఇస్తున్నారో శ్రీదేవి ఎమ్మెల్యేగా వన్ ఇయర్ ముందే నేను వైసీపీ నుంచి టీడీపీకి వచ్చి ఎమ్మెల్సీ అమరాధిగా ఒకటేచారు అంటే ఒక్కసారి తెలుగుదేశంలో ఉన్న భయం వాళ్ళందరికీ పోయి వాళ్ళందరూ ఒక్కసారి నూతన ఉత్సాహంతో ముందుకొచ్చారు అంటే సొంత పార్టీ ఎదురు తిరుగుతుంటే మరి మనం ఎందుకు ధైర్యంగా ముందుకెళ్ళకూడదని ఆ రోజు నుంచే ఒక తెలుగుదేశంలో ప్రవంచం కూడా స్టార్ట్ అయింది కనుక ఆ ప్రవంచం ఆ విధంగా కొనసాగి మరి ఇంత గొప్ప మ్యాండేట్ తో నూట అరవై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ అండ్ ఎమ్మెల్యే నుంచి ఎంపీస్ అయితే ఎన్డీఏ కూటమి విజయ దుంగిమీ మోగింది అంతేకాకుండా రానున్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఏదైనా కానీ మళ్ళీ వచ్చేది మనమే అది కూడా ఈ ఈరోజు మరి ఇంత గొప్ప ఈవెంట్ నేను ఎవరు పది మంది ఉంటారా ఇరవై ఉంటారా ముప్పై ఉంటారా అట్లా అనుకున్నా కానీ అంతకు మించి ఈరోజు మీలో ఉన్న ఉత్సాహం ఈ మీ యొక్క అటెండెన్స్ బట్టి మనకు ఉంది ఉత్సాహం అంటే కాదు వచ్చావా అటెండ్ అయ్యావా విన్నావా వెళ్ళావా అనేటట్లు ఉండాలి కనుక

మరి మీ అందరికి మరొకసారి రేపు ఇరవై తొమ్మిదిన మీరు ఓన్ గానే రావాల్సి ఉంటుంది ఎందుకంటే ఇది పార్టీ ప్రోగ్రామ్ కనుక అది గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే మన ప్రియ మొబిలైజేషన్కి కి మనమే ఇచ్చాం గవర్నమెంట్ నుంచి ఈసారి ఎలా కాకుండా మీరే మొబిలైజేషన్ ఎలా చేయాలో చూసుకొని ప్రతి ఒక్క మండలి నుంచి కనీసం ఒక థౌజండ్ మెంబర్స్ కూడా తీసుకురామని చెప్తూ మరి ఈరోజు మనకి ఇంత ఒక్క చాలా ఉన్నప్పుడు వైసీపీలో చాలామంది ఫ్యాన్ వేసుకోవాలంటే భయపడేవాళ్ళు ఎందుకు కరెంటు బిల్లులు పెరుగుతాయండి ఎందుకంటే ఆల్మోస్ట్ మీకు తెలుసు ప్రతి దాంట్లో కూడా బస్ ఛార్జెస్ తొమ్మిది సార్లు కరెంటు బిల్లు ఏడు సార్లు ఇక సా నిత్యావసర సరుకులు పప్పులు నూట ఎనభై రూపాయలు పర్ కేజీ అయితే ఈరోజు ఆ ఫ్యాన్ కూడా అవసరం లేకుండా చంద్రబాబు నాయుడు గారు చల్లదనంతో ఫ్యాన్ కూడా లేకుండా కరెంట్ బిల్లు అసలు పెరగకుండా మనం ఈ రోజు మాట్లాడుతున్నామంటే ఇదంతా కూడా మన తెలుగుదేశం పార్టీ మహత్యం కనుక మీరు ఈ రోజు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మాట్లాడటానికి ఈ రోజు మీరు కూడా పెద్ద పెట్టిన ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరు అమరావతి మళ్ళీ అక్కడ కలుగుతాడు సో ఈ రోజు నేనే మీ ఫ్యాషన్ మీ యొక్క తెలుగు సినిమా మీ వచ్చా మీ ఇంటికి వచ్చా మీ ఆఫీస్కి వచ్చా దాకా మరి మీరు కూడా మా దగ్గరికి వచ్చినప్పుడు తప్పనిసరిగా మరి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరుకుంటూ మరొకసారి ఈ అమరావతి పోలవరం ఇవన్నీ కూడా మరి సృష్టి ప్రధాన అయిన చంద్రబాబు నాయుడు గారికి మరి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మరి బీజేపీ యొక్క నేతలకి వీళ్ళందరూ కూడా మన ఎప్పుడు కూడా అన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యులాగా ఈ విధంగా కలిసిమెలిసి మనం పనిచేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఒక గొప్ప స్టేట్ గా మనం చూపించాలని ఎందుకంటే అమరావతి ది బెస్ట్ క్యాపిటల్ కాబోతుంది కనుక మీ అందరు కూడా నడుం బిగించి రేపు అందరూ తప్పనిసరిగా అటెండెంట్ అవ్వాలని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ థ్యాంక్ యూ సో మచ్ జై తెలుగు తెలుగు జై జై కళ్యాణ్ సంక్షేమ కార్యక్రమాలు వంద పైన ఉన్నాయి అవన్నీ చెప్తూ ఉంటాయి మీకు ఐ థింక్ ఇట్ విల్ బి టూ లేట్ ఎందుకంటే మీ అందరికీ తెలుసు పెన్షన్ దగ్గర నుంచి మరి మనం నాలుగు వేలు ఎలా ఇస్తున్నామో మరి జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్ నాకు ఎందుకు మీరు తెలుగుదేశంకి వచ్చారు అని క్వశ్చన్ అడిగితే నేను డే వన్ ఆయన సంతకం రోజు నేను చాలా యాన్షియస్ గా ఫస్ట్ టైం ఎమ్మెల్యే నేను త్రీ మంత్స్ లోనే నేను డాక్టర్ గా హైదరాబాద్ లో ప్రాక్టీస్ చేస్తున్నాను దాన్ని పిలిచి ఈ యొక్క తాడిగొండ అమరావతి క్యాపిటల్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు దానికి మరి మీలాంటి వాళ్ళు వచ్చి ఐ మీన్ ఎడ్యుకేటెడ్ పీపుల్ వచ్చి గెలిపించాలి అంటే నేను చాలా తిరిగి చాలా కష్టపడి గెలిచాను ఎందుకంటే అక్కడ వచ్చినప్పుడు చాలా మంది చెప్పారు నూట డెబ్బై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ ఒక్క సైడ్ అయితే తాడికొండ అమరావతి అనేది సపరేట్ అని నాకు చాలా అప్పుడు ఇదేంటి నాకు తెలియదు ఇది ఇది లాస్ట్ లో ఉన్నదా అని చాలా మంది అన్నారు శ్రీదేవి గారు ఓడిపోవటానికి వచ్చారని అక్కడ తెలుగుదేశం సైడ్ నుంచి కానీ వైసీపీ నుంచి నేను గెలుస్తానని ఎవరు అనుకోలేదు కానీ నేను గెలిచినప్పుడు అందరూ చాలా ఆశ్చర్యపడిపోయారు కూడా ఎలా గెలిచింది మా మూడు నెలలు వచ్చి రాజధాని టికెట్ అని అయితే నేను చాలా ఫస్ట్ టైం అందరు చెప్తారు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కష్టపడితేనే పార్టీలో టికెట్లు వస్తాయని మీకు ఎలా వచ్చేయేమో మీకు రెడ్ కార్పెట్ చేసి మరి టికెట్ ఇచ్చారు మీరు గెలిచేశారు అంటే నేను చాలా అంటే యాన్షియస్ గా ఏం సైన్ పెడతాడో జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఆయన మొట్టమొదటి సంతకం దేని మీద పెట్టాడు చెప్పండి మీరు ఎవరైనా తెలుసా పెన్షన్ ఆయన చెప్పిన వాగ్దానం ఏంటి మూడు వేలు అక్కడ పెట్టింది ఏంటి నేను అప్పుడే డిసప్పాయింట్ అయిపోయాను ఆ రోజే ఇదేంటి అసలు అంటే తప్పను మడుమ తిప్పను విశ్వాసనీయత విలువలు ఇదేంటి సంతకంలో ఎక్కడ విశ్వాసనీయత ఉంది అని ఆ రోజు అనుకున్నాను నేను ఇదేదో చాలా వచ్చేస్తుంది కానీ ఎందుకంటే మనం ఒక్క మాట చెప్పినప్పుడు కనీసం పది చెప్తే ఒక్కడన్నా ఆ రోజు మనం ప్రమాణ స్వీకారం చేసిన రోజన్నా కరెక్ట్ సంతకం పెట్టాలి కదా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి ఐదేళ్ళకి మూడు వేలు తర్వాత తర్వాత చెప్పిందండి నేను మూడు వేలు కంటి ఇంకా పెంచలేను వేరే వాళ్ళు అసలుకి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అంటే మోసకారి ఆయన అసలు పెంచదే పెంచడని చెప్పాడు ఇప్పుడు ఏమైంది నాలుగు వేలు మీరు పోయి డైరెక్ట్కి ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా పోయి మరి లబ్ధిదారులు ఇంట్లో కూర్చొని వేసి టీ తెచ్చుకొని టీ ఇచ్చి ఆయన తాగి నాలుగు వేలు ఇచ్చి మరి మూడు వేలు బకాయిలు కూడా మొత్తం ఏడు వేలు ఇచ్చామా లేదా ఆ రోజు నేను మంగళగిరిలో ఉన్నాను లోకేష్ గారి దగ్గర అంటే ఇవన్నీ చూస్తుంటే మనకి ఒక వైబ్ ఉంటుంది కొంతమంది మనుషుల పక్కన కూర్చున్నప్పుడు వీళ్ళు నెగిటివ్ ఆర్ పాజిటివ్ మనకి ఎలాంటి వైబ్ వస్తుంది కొంతమంది చూస్తుంటే మనకి అసలు మాట్లాడవద్ది కాదు కొంతమంది చూస్తుంటే వీళ్ళు ఏం చెయ్యరు దే ఆర్ ఆల్ వెరీ డిప్రెస్డ్ ఏం మాట్లాడినా కొంచెం ఇది కాదనేస్తుంది ఆ కాదే వైసీపీ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ అయితే జగన్ ఒక ప్రిజనరీ అవునా చంద్రబాబు నాయుడు గారు కన్స్ట్రక్షన్ చేస్తే ఈయన డిస్ట్రక్షన్ సో అన్ని మీ పిల్లలకి ఆపోజిట్ వర్డ్స్ మీరు నేర్పించుకోవచ్చు ఇక్కడైతే చిన్నప్పుడు మనం చదవకలేరు అర్థాలు అవన్నీ పర్యాయ పదాలు ఉంటాయి కదా సో ఒక పర్సన్ ని మనం నమ్మాలి అంటే ఆయన చేసిన ఏంటి విధి విధానాలు ఎలా ఉన్నాయి ఆయన చేసిందంటే మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన ఆరోగ్యశ్రీ ఆయన చేసిన పథకాలు మళ్ళా మీకు తీసుకొస్తాను అని ఆయన చేసిన పాదయాత్రలో మరి ఎవరైనా అడ్డుకున్నారా ఆ రోజు నేను కూడా నడిచేది ఆయన మరి అడ్డుకోకుండా అలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మరి ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అడ్డుకుంటే పాదయాత్ర జరిగేదే కాదు కానీ ఈ రోజు లోకేష్ గారి పాదయాత్ర అడ్డుకున్నారా అంటే ప్రతిదీ మీరు చూస్తే కంపేర్ కాంట్రాస్ట్ సో ఒక పర్సన్ ఎలాంటి వాడు అనేది మీకు తెలుస్తుంది సరే మద్యం మీ అందరికీ తెలుసు ఎలాంటి మద్యం ఇచ్చారు మేము అప్పుడు ఎమ్మెల్యేస్ ఉన్నప్పుడు మద్యం అనే దుకాణాల్లో ఎవరుండేవారు తెలుసా ఆల్ ఎంటెక్ బీటెక్ ఇంజనీర్ స్టూడెంట్ ఇదేంటి ఇక్కడ సూపర్వైజర్స్ వీటికి ఇలాంటి వాళ్ళు అంటే ఆయన ఇచ్చిన ఉద్యోగాలు మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పాడు మెగా డిఎస్సి ఇదేంటి చంద్రబాబు నాయుడు గారు పదహారు వేలేనా నేను వస్తే ఇరవై లక్షలు పైన ఇస్తానని చెప్పాడు ఇచ్చేడా ఎవ్రీ ఇయర్ జనవరిలో జాబ్ క్యాలెండర్ వదులుతానని చెప్పాడా లేదా మెగా డిఎస్సి ఇస్తానో లేదా కానీ జనవరి వచ్చినప్పుడు ఆయన ఏ క్యాలెండర్ వదిలాడు సాక్షి క్యాలెండర్ వదిలాడు ఎక్కడ కూడా డిఎస్సి ఉద్యోగం రాలేదు అదే చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఆయన ఆల్మోస్ట్ మొదటి ఫార్టీ సిక్స్ లాక్స్ పైన టీచర్స్ ఉద్యోగాలు వచ్చినాయి ఆయన సపోజ్ ఇక్కడ ఎంతమంది ఎస్సీస్ ఉన్నారో నాకు తెలీదు ఈ ఎస్సీ ఎస్టీ పథకాలన్నీ కూడా ఇరవై ఏడు పథకాలు దొంగలతో కేసి ఎస్సీ సప్లై నిధులు అన్ని కూడా ఏం చేసాడు డైవర్ట్ చేసేసుకున్నాడు